గణిత శాస్త్రంలో అసమాన ప్రతిభ కనబరిచిన రామానుజన్ ప్రపంచం గర్వించదగ్గ గొప్ప మేధావి అని ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు సిద్ధరాములు అన్నారు. జాతీయ గణిత దినోత్సవం పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలాంటి అధికారిక శిక్షణ లేకుండా తన సొంత తెలివితో రామానుజన్ సంఖ్యా సిద్ధాంతం, అనంత శ్రేణులు, గణిత విశ్లేషణలో విశేష ప్రతిభ కనబరిచారని గుర్తు చేశారు. పాఠశాల గణిత ఉపాధ్యాయులు సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులకు చిత్రలేఖనం, రంగోలీ, క్విజ్ పోటీలు కొనసాగాయి. గణిత గుర్తులు, సూత్రాలను ప్రతిబింబిస్తూ విద్యార్థులు వేసిన ముగ్గులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆయా పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఈ సందర్భంగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు భీమయ్య, మల్లేశం, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
Answer Chennai. The joy of numbers, the joy of numbers పుస్తకంని ఎవరు రాశారు? శకుంతలాదేవి. కరెక్ట్ ఆన్సర్. దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటాం? కరెక్ట్ ఆన్సర్ మార్చి పద్నాలుగు.
Next Shakuntala Devi A group, C V Raman B group question.
మార్చి పద్నాలుగు. Equal symbol ని ఎవరు కనుగొన్నారు? ఈక్వల్ టు అంటాం కదా, ఈక్వల్ టు సింబల్ ని ఎవరు కనుగొన్నారు?
తొందర చెప్పాలి.
నువ్వు అనే చెప్పు, లే చెప్పు, లే చెప్పు. Robert Ricardo. Correct answer. Prize పోయింది కదా. అందరు చాలా బాగా చెప్పారు, చాలా మంచి ప్రిపేర్ అయ్యి వచ్చింది నిజంగా. వేరే క్లాస్ సంబంధించి టెన్త్ వాళ్ళకు కూడా ఉన్నాయి, అన్ని క్వశ్చన్లు కామన్ గా ఉన్నాయి అందులో క్వశ్చన్స్ అన్ని కూడా కదా. రేఖాగణిత పితామహుడు కానీ కదా, ఇవన్నీ కూడా మనకు చెప్తా ఉంటాం కదా డైలీ. సైన్ జీరో వాల్యూ అడిగినా టెన్త్ వాళ్ళకు క్వశ్చన్ ముందే చెప్పకపోయినప్పుడు కూడా ఆ క్వశ్చన్స్ అనేవి కొంచెం మీకు ఐడియా ఉన్నాయి. సైన్ జీరో కానీ, సైన్ థర్టీ కానీ, కాస్ జీరో వాల్యూస్ కానీ, యూక్లిడ్ కానీ కదా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇంకోటి కూడా మీరందరూ కూడా గ్రూప్ లో ఉన్నారు కదా, మీరు చెప్పకపోయినా కూడా మీ గ్రూప్ లో ఉన్నారు, మీ గ్రూప్ అనేది విన్ అయింది విన్ అయింది. సరే, ఇక.